హాయ్ అండి, నేను మీ Bhargavi Bhargavi vlogs అండి. ఈరోజు నేను యాక్చువల్గా దొండకాయ క్యారెట్ ఆలు కర్రీ చేస్తున్నానండి. ఆలు దొండకాయ కామన్గా చేస్తుంటారు కానీ క్యారెట్ ఎవరు యూస్ చేయరు. సో నేను స్పెషల్గా చేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నాక కరివేపాకు పచ్చిమిర్చి వేసుకుని ఇలాగా ఆనియన్స్ మీడియం సైజులో రెండు, అంటే చిన్న సైజు రెండు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను. అందులో జీలకర్ర మాత్రమే యాడ్ చేశాను, ఇంకా ఏ పోపు దినుసులు వేయలేదు. I mean ఆవాలు కానీ మినపగుడ్లు కానీ ఇవేమీ వేయట్లేదు. వేసేసి వేయించేసాక అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటానండి. పసుపు వేసుకున్నాక వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కట్ చేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను ముందే నేను. అవి నీట్గా కడిగి పెట్టుకున్నాను. సో పసుపు వేసేసిన వెంటనే కట్ చేసిన ముక్కలు ఇవి ఉన్నాయి, కడిగి పెట్టాను ఇవి ఆలు ఇవి. సో ఇవన్నీ ఇందులో వేసేస్తాను అనమాట. ఇవి వేసేసి కా శుభ్రంగా కలిపేసి ఫ్రై చేస్తాను అనమాట. బాగా దమ్ అయ్యే వరకు, అంటే దమ్ అంటే కొంచెం బాగా ఆయిల్లోనే బాగా మగ్గే వరకు మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. సో ఇది ఇంకా ఏ ఫ్లేవర్స్ ఇంకా ఏ పడితే ఏది లేదు, సాల్ట్ స్పైసీ తప్పితే ఇంకా కొంచెం వేరే ఫ్లేవర్ తప్పితే ఇంకేది యాడ్ చేయట్లేదు. నార్మల్ కర్రీ అనమాట. సో చపాతీలోకి రైస్లోకి వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే అమ్మండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. నాకు చాలా ఇష్టం ఈ కర్రీ. సో నేను ఇలా చేసుకున్నాను. యాక్చువల్లీ దొండకాయలు కొంచెమే ఉంటే అవన్నీ పండిపోయినాయి అనమాట. అది సరిపోవు కదా అని చెప్పి రెండు క్యారెట్, అది కూడా సరిపోదు కానీ మళ్ళీ రెండు ఆలు యాడ్ చేసేసి కర్రీ చేసేస్తాను. మొత్తానికి కేజీ లాగా కూర చేసేసుకున్నాను. కర్రీ ఎక్కువ తింటానండి నేను. ఇలా ట్రై చేసి చూడండి. Thank you so much. నాకు కోల్డ్ ఉందండి. బాయ్.